అడగని ప్రశ్న. ఒకానొక దేశంలో ఒక సరస్సుకు సమీపంగా ఒక యువకుడు, అతని ముసలి తల్లి ఉండేవారు. తల్లి వయసు మీరినది కావటం చేత ఏమంత శ్రమపడలేకపోయేది. కాని యువకుడు బలాఢ్యుడు, ఎంత పని అయినా చేసేసేవాడు. అతను ఎంత శ్రమపడినా వాళ్ల గుడిసెలో దరిద్రదేవత శాశ్వతంగా కాపురం పెట్టేసింది. యువకుడు ఎవరి పొలమో కౌలుకు తీసుకుని పంట పండించేవాడు. భూస్వామికి మక్తా ధాన్యం కొలిచినాక ఆ తల్లి కొడుకులకు ఏడాది పొడుగునా తినటానికి కూడా మిగిలేది కాదు. నేను ఒళ్ళు దాచుకోకుండా ఎంత శ్రమపడినా నా దరిద్రం తీరదెందుకు అనుకునేవాడు ఆ యువకుడు. ఎంత ఆలోచించినా ఈ ప్రశ్నకు సమాధానం దొరికేది కాదు. రాను రాను ఈ ప్రశ్న వాడి మెదడును తినేయసాగింది. దానికి సమాధానం తెలుసుకుంటేనే కాని వాడికి నిద్రాహారాలు ఉండేటట్టు కనపడలేదు. ఇంతలో వాడికొక వార్త తెలియవచ్చింది. పడమటి కొండ మీద ప్రశ్నలు చెప్పే స్వామి ఉన్నాడట. ఎవరు ఏ ప్రశ్న అడిగినా ఆ స్వామి సమాధానం చెబుతాడట. యువకుడు ఆ స్వామిని అడిగి తన ప్రశ్నకు సమాధానం తెలుసుకుందామని నిశ్చయించి తల్లితో చెప్పి పడమటి కొండకేసి ప్రయాణమయ్యాడు. అతను ఏడు రోజులు ప్రయాణం చేసి దారి పక్కన ఉన్న ఒక గుడిసె దగ్గర ఆగి తలుపు తట్టాడు. ఒక ముసలమ్మ తలుపు తెరిచి అతన్ని లోపలికి రమ్మని అతను ఎక్కడికి పోతున్నది, ఏ పని మీద పోతున్నది అడిగింది. యువకుడు సమాధానం చెప్పాడు. ముసలమ్మ యువకుడికి భోజనం పెట్టి ఆ రాత్రి అతను పడుకునేటందుకు చోటు ఇచ్చి మర్నాడు అతను తిరుగు ప్రయాణమవుతుండగా, చూడు నాయనా, ఆ ప్రశ్నల స్వామిని అడిగి నా ప్రశ్నకు కూడా సమాధానం తెలుసుకుంటావా? నా కూతురు చక్కని చుక్క, కాని అది ఏనాడూ మాట్లాడలేదు. దాని మూగతనానికి చికిత్స ఏమిటో కనుక్కోగలవా అన్నది ముసలమ్మ. అలాగే అని యువకుడు మళ్లీ దారి పట్టాడు. అతను మరొక వారం రోజులు ప్రయాణం చేసి అమితంగా బడలిపోయి దారి పక్కన కనిపించిన మరొక ఇంటి తలుపు తట్టాడు. ఆ ఇంట్లో ఉండే ముసలాయన తలుపు తెరిచి యువకుడి స్థితి చూసి జాలిపడి అతనికి భోజనం పెట్టించి అతను ఎక్కడికి వెళుతున్నది, ఏం పని మీద వెళుతున్నది అడిగి తెలుసుకున్నాడు. ఆ రాత్రికి యువకుడు ఆ ఇంటనే విశ్రాంతి తీసుకుని మర్నాడు ఉదయం తిరిగి ప్రయాణమవుతుండగా ముసలాయన, చూడు నాయనా, ఆ ప్రశ్నల స్వామిని అడిగి నా ప్రశ్న కూడా ఒకటి అడుగుతావా ఏమిటి? మా దొడ్లో నిమ్మ చెట్టు ఏపుగా పెరిగి నవనవలాడుతూ ఉన్నది. పూత వస్తుంది కాని కాయలు కాయదు. ఏం చేస్తే అది కాస్తుందో తెలుసుకురాగలవా అన్నాడు. యువకుడు అలాగేనని చెప్పి ముందుకు సాగాడు. కొన్నాళ్లు పడమరగా నడవగా దూరాన పడమటి కొండ కానవచ్చింది. కాని దారికి అడ్డంగా ఒక పెద్ద కొండవాగు నురుగులు కక్కుతూ అతివేగంగా ప్రవహిస్తూ కనపడింది.
దాన్ని ఎలా దాటాలో యువకుడికి అర్థం కాలేదు. కనుచూపు మేరలో దానిమీద ఎలాంటి వంతెన లేదు. ఏమి చేయటమా అని ఆలోచిస్తూ యువకుడు ఒక బండరాతి మీద కూర్చుని ఉండగా వాగులో నుంచి ఒక మహాసర్పం తల పైకి లేచింది. దాన్ని చూసి భయపడి యువకుడు చప్పున నాలుగడుగులు వెనక్కు వేశాడు. నన్ను చూసి ఎందుకు భయపడతావు కుర్రవాడా? నేను ఎవరికీ ఎలాంటి అపకారమూ చేయను. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని మహాసర్పం అడిగింది. యువకుడు దానికి తన పని గురించి చెప్పాడు. ఆ స్వామిని నా ప్రశ్న కూడా అడుగుదు. నేను ఎవరికీ ఎలాంటి హాని చెయ్యలేదు కదా. వెయ్యేళ్లుగా నేను ఈ వాగులో ఎందుకు బందీగా ఉన్నానో, నాకు స్వర్గప్రాప్తి ఎందుకు లేదో కనుక్కురా అన్నది మహాసర్పం. నన్ను ఈ వాగు దాటిస్తే అలాగే కనుక్కు వస్తాను అన్నాడు యువకుడు. మహాసర్పం అతన్ని తన మెడ మీద ఎక్కించుకుని వాగు అవతలి గట్టు మీదకి దించింది. అతను పడమటి కొండను చేరుకుని పైకి ఎక్కాడు. కొండ మీద అతనికి ఒక అతి పురాతన నగరం కనిపించింది. నగరం మధ్య ఎత్తైన ప్రాకారాలు కల భవనం ఉన్నది. ప్రశ్నల స్వామి ఎక్కడ ఉంటారా అని అడిగితే ఆ భవనంలోనే ఉంటారని తెలిసింది. యువకుడికి ప్రశ్నల స్వామి దర్శనం తేలికగానే లభించింది. యువకుడు స్వామివారి ఎదుట సాష్టాంగపడి, స్వామి, నా పక్షాన ఇతరుల పక్షాన తమర్ని నాలుగు ప్రశ్నలు అడిగి సమాధానాలు తెలుసుకుపోదామని చాలా దూరం నుంచి వచ్చాను అన్నాడు. మూడు ప్రశ్నలకు మించి సమాధానం చెప్పను. ఎవరి ప్రశ్నలైనా సరే మూడు మాత్రం అడుగు అన్నాడు స్వామివారు. యువకుడు కొంచెం ఆలోచించి తన ప్రశ్న అడగటం మానేసి మిగిలిన ముగ్గురి ప్రశ్నలు మాత్రం అడిగాడు. స్వామివారు మూడింటికి సమాధానాలు చెప్పాడు. యువకుడు మరొకసారి స్వామివారికి నమస్కారం చేసి తిరుగు ప్రయాణమయ్యాడు. అతను వాగు దగ్గరికి వచ్చేసరికి మహాసర్పం అతని కోసం నిరీక్షిస్తున్నది. ప్రశ్నల స్వామిని అడిగి నా ప్రశ్నకు సమాధానం తెలుసుకున్నావా అన్నది మహాసర్పం. తెలుసుకున్నాను. నువ్వు రెండు సత్కార్యాలు చేస్తే నీకు స్వర్గప్రాప్తి కలుగుతుందట అన్నాడు యువకుడు. ఏమిటా రెండు సత్కార్యాలు అని మహాసర్పం అడిగింది. ఒకటి, నన్ను వాగు దాటించటం అన్నాడు యువకుడు. మహాసర్పం అతన్ని వాగు దాటించి రెండవది ఏమిటి అన్నది. నీ నెత్తిన మణి ఉన్నదట, అది చీకట్లో ప్రకాశిస్తుందట, దాన్ని నువ్వు విసర్జించాలి అన్నాడు యువకుడు. మహాసర్పం తల వంచి దాన్ని నువ్వే తీయి అన్నది. యువకుడు సర్పం తల మీద మణిని పట్టుకుని ఊడలాగాడు. వెంటనే సర్పం గంధర్వుడిగా మారి ఆకాశంలోకి ఎగిరిపోతూ ఆ మణిని నువ్వే ఉంచుకో అని కేకపెట్టి మబ్బుల వెనుక కనపడకుండా పోయాడు. తర్వాత కొంతకాలానికి యువకుడు ముసలాయన ఇల్లు చేరుకుని, మీ నిమ్మకాయ చెట్టు కింద బోలెడు వెండి బంగారం పాతిపెట్టి ఉన్నదట, దాన్ని తవ్వి తీస్తే చెట్టుకాయలు కాస్తుందని స్వామివారు చెప్పారు అన్నాడు.
వెంటనే ముసలాయన ఆయన కొడుకు కలిసి చెట్టు కింది తవ్వటం మొదలెట్టారు. చెట్టు దిగువన నిజంగానే వెండి బంగారాలున్నాయి. కానీ వాటిని బయటకు తీయటం ఆ ఇద్దరికీ సాధ్యం కాలేదు. అందుచేత యువకుడు కూడా వారికి సహాయం చేసి ఆ నిక్షేపాల్ని ఇవతలకి లాగాడు. ముసలాయన కృతజ్ఞతతో, బాబూ, నీకు చాలా రుణపడి ఉన్నాం. నువ్వు పట్టుకుపోగలిగినంత వెండి బంగారాలు పట్టుకుపో అన్నాడు. యువకుడు తాను మోయగలిగినంత వెండి బంగారం తీసుకుని కొద్ది రోజులకు ముసలమ్మ ఇల్లు చేరి, మీ అమ్మాయికి తాను పెళ్లాడేవాణ్ణి చూడగానే మాటలు వస్తాయటమ్మా అన్నాడు. అతను ఈ మాట అంటున్న సమయంలోనే ముసలమ్మ కూతురు బయటకు వచ్చి, ఎవరమ్మా ఈ అబ్బాయి అన్నది. ముసలమ్మకు కూతురి నోట మాట రాగానే పరమానందమైపోయి, నువ్వే దాని మొగుడివి నాయనా, నీ వెంట తీసుకుపోయి పెళ్లి చేసుకో అన్నది. యువకుడు ఆ పిల్లను వెంట పెట్టుకుని ఇంటికి వచ్చేసరికి అతని ముసలి తల్లి దౌర్భాగ్య స్థితిలో ఉన్నది. కొడుకు ఎంతకూ తిరిగి రాకపోయేసరికి వాడు చచ్చిపోయాడనుకుని కంటికి మంటికి ఏకధారగా అహోరాత్రాలు ఏడ్చి ఆమె కళ్ళు పోగొట్టుకున్నది. అమ్మా, నీకు కోడలిని తెచ్చాను అంటూ యువకుడు తాను వెంట పెట్టుకుని వచ్చిన పిల్లను ఆమె ముందుకు తోశాడు. అతన్ని తల్లి ఆ పిల్లను దగ్గరకు తీసుకుని ముఖం తడివి తలరాచి నా తల్లే అంటూ ముద్దు చేసింది. ఇదిగోనమ్మా, మణి కూడా తెచ్చాను అంటూ యువకుడు తాను తెచ్చిన మణిని ఆమె ముఖం దగ్గర పెట్టాడు. నీకోసం ఏడ్చి ఏడ్చి కళ్ళు పోగొట్టుకున్నాను నాయనా, కళ్ళు కనపడవు అన్నది తల్లి. అయ్యో అమ్మా, నీకు కళ్ళుంటే నీ కోడలిని ఈ మణిని నేను తెచ్చిన వెండి బంగారాలు చూసి ఎంత సంతోషించేదానివో కదా అన్నాడు యువకుడు. అతనా మాట అంటుండగానే అతని తల్లికి చూపు వచ్చేసింది. ఆ మణికి కోరిన వరాలిచ్చే ప్రభావం ఉన్నట్టు స్పష్టమైంది. అందుచేత ఆ యువకుడు అతని భార్య తల్లి ఏ లోటు లేకుండా సుఖంగా జీవించారు.